ఈ రోజు తెలంగాణ జిల్లా అధ్యక్షులు మీటింగ్ కు ఢిల్లీకి బయలుదేరారు. ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు పోసానపేట మాజీ సర్పంచ్ గీరెడ్డి మహేందర్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మీటింగ్ కు ఢిల్లీకి బయలుదేరిన కామారెడ్డి జిల్లా డీసీసీ అధ్యక్షులు కైలా శ్రీనివాస్ కి శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీలో కష్టపడుతున్న ప్రతి కార్యకర్తకు ఇన్సూరెన్స్ వచ్చేలాగా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అలాగే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను విన్నవించాలని అన్నారు. ఇక అలాగే కాంగ్రెస్ పార్టీ నమ్ముకుని పనిచేస్తున్న కార్యకర్తలకు ప్రభుత్వం అండగా ఉండాలన్నారు.
ఎందుకనగా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఢిల్లీ లెవెల్లో డీసీసీ అధ్యక్షులు విలువ ఇచ్చి పిలిపించి మీటింగ్ పెట్టడం చాలా గర్వంగా ఉంది. అంటే డీసీసీ అధ్యక్షులతో మీటింగ్ పెడితే ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆవేదన, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్త ఆవేదన వీళ్ళు చెప్పగలుగుతారు, ఢిల్లీ లెవెల్లో చెప్పగలుగుతారు. ఈరోజు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఎంతో ఆవేదనలో ఉన్నారు. ఎందుకనగా గతంలో మనం పాలసీ పెట్టాం రెండు లక్షల రూపాయలు, వేరే పార్టీ వాళ్ళు ఇస్తారు, మన వాళ్ళు చనిపోతే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆవేదనలు చెందుతారు. మన కార్యకర్తలు గ్రామ స్థాయిలో ఉంటారు, వాళ్ళకి ఆర్థికంగా చాలా వెనుకబడి ఉంటారు. కాబట్టి ఈ ఇక ముందైనా మీరు డిసిసి లెవెల్లో ఈరోజు మీటింగ్కి వెళ్ళిన బయలుదేరిన కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సీనన్న గారికి శుభాకాంక్షలు. మీరు ఒకటే ప్రతి జిల్లా కాంగ్రెస్ కార్యకర్త ఆవేదన అక్కడ వినిపించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. సీనన్న గారు దయచేసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, మన ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడైన మహేష్ అన్న గారికి, మరియు ఖార్గే గారికి, రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి, ప్రియాంక గాంధీకి, అక్కడ వేణుగోపాల్ జనరల్ సెక్రటరీ వేణుగోపాల్ గారికి మీరు చెప్పాలి. అదేవిధంగా మన తెలంగాణ ఇన్ఛార్జ్ నటరాజన్ మేడం మేడం గారికి కూడా వివరించాలి. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆవేదన ఇన్సూరెన్స్ పాలసీ కంపల్సరీ చేపియండి. ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పాలసీ చేపిస్తే ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకు అన్యాయం జరగకుండా మనం ఆదుకున్న విధంగా అవుతుంది. దయచేసి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆవేదన మీదనుకొని చెప్పండి. ఇట్లు గీరెడ్డి మహేందర్ రెడ్డి, పోసానిపేట మాజీ సర్పంచ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు. జై హింద్, జై కాంగ్రెస్.